బాబా అంబేడ్కరా, మన భారత భాస్కరా. బాబా అంబేడ్కరా, మన భారత భాస్కర, మీరే లేకుంటే మేమేమైపోతుంటిమో. అయ్యా, మీరే రాకుంటే మేమెట్ల బతుకుతుంటిమో. బాబా అంబేడ్కరా, మన భారత భాస్కర, మీరే లేకుంటే మేమేమైపోతుంటిమో, మీరే రాకుంటే మేమెట్ల బతుకుతుంటిమో. భీమభాయి కడుపున మీరు పుట్టకపోయుంటే.
ప్రతి సంవత్సరం కూడా ఏప్రిల్ 14న మనము ఆయనకు ఘనంగా నివాళులు అర్పించుకుంటూ ఒక గ్రామ సభ అనేది నిర్వహించాలి. అదే ఎలక్షన్ కోడ్ ఉండటం వలన ఈ గ్రామ సభని అంత పూర్తి స్థాయిలో మనం నిర్వహించుకోలేకపోతున్నాము. ఎందుకంటే ఎటువంటి ప్రకటనలు కూడా మనము చేయకూడదు, ఎంసీసీ ఉంటుంది. సో ఈరోజు మనందరం కూడా భారతరత్న గౌరవ బిఆర్ అంబేద్కర్ గారికి మనందరం కూడా నివాళులు అర్పించుకొని ఈ గ్రామ సభని పూర్తి చేయాల్సిందిగా ముందుగా మా సర్పంచ్ గారిని కోరుకుంటున్నాను.
ముందుగా అందరికీ నమస్కారములు. మన అంబేద్కర్ గారు మన దేశానికి అమూల్యమైన రాజ్యాంగాన్ని అందించారు. అంతేకాకుండా ఆయన చాలా సూచనలు, సలహాలు ముందు తరాల వారికి ఇచ్చారు. అది ఒక చదువుకున్న వారిగా మనందరికీ తెలిసిన విషయమే. అందువల్ల ఆయన ఒకే నినాదం అనేవారు, ఎప్పటి పని అప్పుడే చేయాలి. తర్వాత మనలోనే ఉంటే మనం జనాభాకు తెలియం. జనాభాకు తెలియాలంటే జనాల్లోకి వచ్చి వాళ్ళ సమస్యలకు పరిష్కారాలు మనమే వెతికి పరిష్కరించినప్పుడే జనాల్లో నిలిచిపోతాం అనే విషయాలు కూడా చాలా గొప్పగా వివరించి మనకి నిత్య జీవితంలో చాలా ఉపయోగపడే విషయాలను వివరించిన డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారికి మరియు వారి సతీమణి రమాబాయి గారికి మరీ మరీ ధన్యవాదాలు తెలియజేసుకుంటూ వారికి నివాళులు అర్పిస్తున్నాం. రమాబాయి గారు ఆయన వెనుకుండి, ఆయన వెన్ను తట్టి నడిపించిన వారిలో ఉత్తమ మహిళగా ఆమెని ఎందరో గుర్తించారు. మనం కూడా పదే పదే చెప్పుకోవచ్చు. పిల్లలు అనారోగ్య స్థితిలో ఉన్నప్పటికీ ఆమె ఆయనకు ఎటువంటి అవకతవకలు జరగకుండా, ఎటువంటి ఇబ్బంది రాకుండా ఆయన కోరిన విషయాలన్నీ సకాలంలో అందించిన గొప్ప మహిళగా ఆమెని మనం ఆదర్శంగా తీసుకొని నిత్య జీవితంలో మనం కూడా ఆ దారిన నడిస్తే బాగుంటుందనేది సర్పంచ్ గారి అభిప్రాయం. ఈ అవకాశాన్ని ఇచ్చిన వారికి ధన్యవాదాలు.
భీమభాయి కడుపున మీరు పుట్టకపోయుంటే, మీ తండ్రి రామ్జీ మిమ్ము బడికి పంపకుంటే, బడి నిన్ను వెలివేసిందని కృంగిపోయి ఉంటే, అవమాన భారంతో ఆగిపోయి ఉంటే.